నా పేరు మస్తానయ్య. ఈ జువ్వలపాలెం జీసీ ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ని. ఈరోజు నాయుడుపేట మండలంలో మారుమూల ప్రాంతమైనటువంటి జువ్వలపాలెం జీసీ పాఠశాలను ట్రినిటీ హాస్పిటల్ వాళ్ళు దత్తత తీసుకోవడం మాకెంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే అమాయక ప్రజలు, అమాయక పిల్లలు ఏది వచ్చినా కానీ హాస్పిటల్కి పోయి చూపించుకునేటువంటి స్తోమత లేని వంటి వాళ్ళు వీళ్ళు. కాబట్టి ఈరోజు దాన్ని గమనించి ట్రినిటీ అధినేత నాగురయ్య సారు జువ్వలపాలెం జీసీని దత్తత తీసుకొని పిల్లల ఆరోగ్యాన్ని మరియు పేరెంట్స్ యొక్క ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రెండు వైపులా వాళ్ళని డెవలప్ చేసినట్లయితే ఆటోమేటిక్గా గ్రామం డెవలప్ అవుతుంది. పాఠశాల పిల్లలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా ఆరోగ్యంగా ఉంటుందని వాళ్ళు తలచడం, దీన్ని దత్తత తీసుకోవడము నిజంగా మేము ఆనందించాల్సిన విషయం ఈరోజు ఇది సార్.
జువ్వలపాలెం పంచాయతీ మందబయలు గ్రామంలో ట్రినిటీ హాస్పిటల్ హాస్పిటల్ శిబిరంగా మొత్తం వచ్చి ఇక్కడ ఉచిత వైద్య సేవలు అందరికి అందిస్తున్నారు. మామూలుగా మేమైతే ఇక్కడ నుంచి నాయుడుపేటకి వెళ్ళి చాలా రిస్క్ పడేవాళ్ళమి. ట్రినిటీ హాస్పిటల్లో అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి మాకు అంది మంచి వైద్యం అందిస్తూ ఉన్నారు. చాలా thanks వాళ్ళకి అందరికీ. వచ్చి మాకు ఏం ఏమున్నా కూడా సరే వాళ్ళే అడిగి తెలుసుకుంటున్నారు. చాలా ధన్యవాదాలు వాళ్ళకి అందరికీ. ప్రత్యేకంగా ట్రినిటీ హాస్పిటల్ నాగూరయ్య సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంటే మరి వీళ్ళకి రెండు స్కూళ్ళల్లో ఫ్యాన్లు లేవు. వీళ్ళు ఉక్కపోసినప్పుడు ఎండకి వాటికి చాలా బాధపడుతున్నారని మమ్మల్ని రెండు ఫ్యాన్లు డొనేట్ చేయమన్నారు. మరి ఇక్కడ పిల్లలు కూర్చున్నప్పుడు వరండాలో వాళ్ళకు కూడా ఒకటి ఇవ్వమన్నారు. కానీ ఇది ఉంచరు, ఎత్తుకెళ్ళిపోతారనే ఉద్దేశంతో ఒక స్టాండ్ ఫ్యాన్ కూడా స్టాండింగ్ ఫ్యాన్ కూడా ఒకటి ఇస్తామని చెప్పాము. దాన్ని కూడా ఈ విద్యార్థులు వరండాలో కూర్చున్నప్పుడు ఉపయోగించుకుని ఈ రెండు ఫ్యాన్లు టీచర్లు ఉపయోగించుకొని వాళ్ళకి విద్యార్థులకు మంచి చదువును అందిస్తారని కోరుకుంటూ హెడ్ మాస్టర్ గారికి ఈ ఫ్యాన్లు ఇస్తాం.
మార్చుదాము అంటే నువ్వు చూస్తున్నారు
చూడు ఎంత నీట్గా కూర్చోండి మేడం గారు.
ఎక్కువగానే ఉందమ్మా, మార్చాలమ్మా, అది పవర్ సరిపోవట్లే నీకు. అప్పుడు మందు మార్చుకోవాలి, మందు ఇప్పుడు బాగానే ఉంది.
నిశ్శబ్దంగా ఉంది మేడం, నిశ్శబ్దంగా నిలబడాలి.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Sandeep Adavaram, Trinity hospital, Naidupeta. ముఖ్యంగా ఈరోజు జువ్వలపాలెం గిరిజన కాలనీ స్కూల్కి, ప్రైమరీ స్కూల్కి విజిట్ కోసం వచ్చాము. ప్రత్యేకంగా ఈ అవకాశం కల్పించినటువంటి స్కూల్ ప్రధాన ఉద్యో స్కూల్ ఉపాధ్యాయులు గారు శ్రీ మస్తాన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన ఎంఈఓ గారికి ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడానికి మాకు సహాయ సహకారాలు అందించినందుకు ఆయనకి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. సో అసలు ఈ ప్రోగ్రాము ఉద్దేశం ఏంటంటే, దీనికి ట్రినిటీ శిశు సంజీవిని ప్రోగ్రామ్ అని పేరు పెట్టాము. ఉద్దేశం ఏంది అని అంటే, ప్రతి స్కూల్లో ప్రతి క్లాస్లో ఒక పది మంది పిల్లలు ఉంటే ఆ పది మంది పిల్లలు చదువులో రాణించరు. కనీసం ఒక నలుగురు ఐదు మంది పిల్లలు తక్కువ పూర్ ఐక్యూతో బాధపడుతూ ఉంటారు. సో మేము ఈ ప్రోగ్రాం ద్వారా ప్రతి స్కూల్స్, ఈ గిరిజన కాలనీలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా పీడియాట్రిక్ ఎవాల్యుయేషన్ చేసి చిన్నపిల్లల్ని వాళ్ళ యొక్క ఆరోగ్య సేవ సమస్యలు, అదేవిధంగా వారి వారి యొక్క ఐక్యూ డెవలప్మెంట్ ఎలా ఉంది అనే దాని మీద ఒక సర్వే లాగా ఒక క్యాంప్ రన్ చేసి ఎవరైనా మెడికల్ కండిషన్స్‌తోనూ ఐక్యూ పూర్ ఐక్యూ పెట్టుకొని మెడికల్ కండిషన్స్‌తో స చదువులో వెనకబడి ఉన్నారా అనే దాన్ని మేము ఐడెంటిఫై చేసి, వాళ్ళ యొక్క కండిషన్స్‌ని ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా వాళ్ళ యొక్క ఆహ్, చ చదువులో వాళ్ళు మెరుగయ్యేటట్లుగా చేయడం అనేది ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం. మరి ఈ ప్రోగ్రామ్‌కి సహాయ సహకారాలు అందిస్తూ ఆర్థికంగా మమకు మాకు సపోర్ట్ చేసినటువంటి శ్రీ నాగూరయ్య గారికి ఆయన ఆదివారం ఫౌండేషన్ ద్వారా ఆయన ఇచ్చేటువంటి నిధులకు మేము ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ట్రినిటీ హాస్పిటల్లో గవర్నమెంట్ వారి సహకారంతో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఈ పిల్లలకి, స్కూల్లో ఉన్న పిల్లలకి ఎటువంటి ఆహ్, అనారోగ్య సమస్యలున్నా కూడా ఉచితంగా వైద్యం ఇవ్వాలని, కేవలము ఆహ్, ఈ ఐక్యూ డెవలప్‌మెంట్ ప్రోగ్రామ్ ఒకటే కాకుండా ఓవరాల్ జనరల్ హెల్త్, జనరల్‌గా వాళ్ళ బాడీ, వాళ్ళ శరీరాలకి సంబంధించినటువంటి అన్ని రకాల జబ్బులకి సంబంధించి దానికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలన్నీ కూడా డాక్టర్ దీప్తి గారి ఆధ్వర్యంలో మేము ఇవ్వడానికి ముందుకొచ్చాము. ఈ యొక్క అవ అవకాశాన్ని <clears throat> ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని, ముఖ్యంగా దీనికి మాకు సహాయ సహకారాన్ని అందించినటువంటి మస్తాన్ గారికి మాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you.